Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే పిల్లలు చూసారు కదండి, ఓ ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారన్నమాట. ఎందుకు అంటే వాళ్ళ డాడీ ఈరోజు వాళ్ళని క్రికెట్ ఆడడానికి తీసుకుని వెళ్తున్నారు. క్రికెట్ అంటే పిల్లలకి ఎంత పిచ్చో నేను సెపరేట్గా చెప్పక్కర్లేదు కదండి. ఎప్పుడు వాళ్ళు చూసేది క్రికెటే, మాట్లాడేది క్రికెటే, ఆడేది క్రికెటే. I drink cricket, I eat cricket, I sleep cricket, I walk cricket అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో ఏంటంటే మనం షార్ట్స్ కొట్టడానికి అలాగా అవైలబుల్గా ఉండదు కదా, అంత సేఫ్ కాదు కదా. సో అందుకని వాళ్ళు పెద్ద షార్ట్స్ అయ్యి ఆడడానికి వీలు అవ్వట్లేదు అన్నమాట. సో ఎప్పుడైనా గ్రౌండ్కి తీసుకువెళ్తూ ఉంటారు. అంటే బాక్స్ క్రికెట్ అని మనకి అవైలబుల్గా ఉంటాయి కదండి, నెట్స్ అన్నీ కట్టేసి అలాగా బాక్స్ క్రికెట్ ఆడడానికి తీసుకెళ్తున్నారు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలుచుకున్నారు. సో అందరినీ ఈరోజు మా వారు తీసుకెళ్ళబోతున్నారు. నేను కూడా వెళ్దాం అనుకున్నా, కానీ ఆల్రెడీ పిల్లలే కారంతా నిండిపోయారు. సో అందుకని నేను డ్రాప్ అయిపోయాను. వీళ్ళని మాత్రం తీసుకుని వెళ్తున్నారు. అందుకనే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారనమాట. అది మనకి అవర్లీ లెక్కన బుక్ చేసుకోవాల్సి ఉంటుంది కోర్ట్ని. సో అలాగా ఒక టూ అవర్స్కి అయితే బుక్ చేశారు. సాకేత్ సౌమిత్కి మనం ఏ గిఫ్ట్ ఇవ్వండి, ఏం ఆడదామనండి, లేకపోతే ఏం చేయనివ్వండి, అన్నీ కూడా క్రికెట్ ఆడదాము అని చెప్తే వచ్చే ఎక్సైట్మెంట్ కన్నా కూడా తక్కువే అనమాట. క్రికెట్ ఆడదాం అనగానే అసలు ముఖాలు వెయ్యి వాట్లు బల్బుల్లాగా వెలిగిపోయి యా యా ఆడదాం ఆడదాం అనుకుంటూ ఓ ఎగరేస్తారన్నమాట. అంత ఇష్టం వాళ్ళ క్రికెట్. ఆల్రెడీ క్రికెట్ కోచింగ్ కూడా వెళ్ళేవారండి, ఇప్పుడు వెళ్ళట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడైతే ప్రజెంట్ క్రికెట్ కోచింగ్కి వెళ్ళట్లేదు. Drive, cover drive, okay, helicopter.
Helicopter.
Daddy వస్తున్నారు.
Helicopter helicopter. Daddy నేను కూడా రానా?
Front foot,
Front foot, okay. Front foot six లేకపోతే విరాట్ కోహ్లీది.
defence,
Defence are Soumit very good defence. Daddy నేను నా శైలి కనుక్కొద్దాం.
ఇంకేమంటారా?
Sweep, slot sweep, sweep, reverse slot sweep, ఇంకా రివర్స్ స్వీప్.
sweep. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రెడీ అయ్యాక అందరూ కిందికి వెళ్ళి అసెంబుల్ అయ్యి అక్కడి నుంచి గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను నా వంట పనులు స్టార్ట్ చేసా.
కట్ చేస్తే జనరల్గా మనకి ఎక్కడైనా మజిల్ పెయిన్స్ అలా ఏమన్నా వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా తగ్గించుకోవాలని చూస్తూ ఉంటాము. అండ్ ఫిజియోథెరపీ లాంటివి కూడా చేయించుకుంటూ ఉంటాం కదండి. సో అట్లాంటి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ బాగా యూజ్ అవుద్ది. ఇది అగారో వాళ్ళ టెన్స్ massager అనమాట. ఇది మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో, అక్యూట్ పెయిన్ కానీ, సోర్నెస్ కానీ, లేకపోతే ఇన్ఫ్లమేషన్ కానీ అలాంటివి ఉంటే అక్కడ మనం ఇది యూజ్ చేసుకుని పెయిన్ రిలీఫ్ పొందొచ్చు. దీనికి ఇలా ఒక చిన్న మెషిన్లా వస్తుందండి, జస్ట్ ఒక మొబైల్లా ఉందన్నమాట. అండ్ చిన్న ప్యాచెస్ ఇచ్చారు. ఆ ప్యాచెస్ కూడా రకరకాల సైజ్వి, లార్జ్, స్మాల్, మీడియం అలాగా ఒక ఎనిమిది ప్యాచెస్ ఇచ్చారు. అండ్ అలాగే మూడు కేబుల్స్ ఇచ్చారు. ఈ ప్యాచెస్ని ఈ కేబుల్స్ తోటి మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. త్రీ కేబుల్స్ అండ్ అలాగే ఒక ఛార్జింగ్ వైర్ ఇచ్చారు. ఇది మనకి యూఎస్బి కేబులే. సో మనం అది మెషిన్ ఉంది కదా, దాన్ని మనం ఇలాగ ఛార్జ్ చేసుకోవాలి. అండ్ ఒక మాన్యువల్ కూడా వస్తుంది. సో మనకు దానిలో ఎలాంటి మోడ్స్ ఉన్నాయి, ఏవేవి యూజ్ చేయొచ్చు, ఏది ఎలా ఫంక్షన్ చేస్తుంది అనే అన్నీ కూడా ఈ యూజర్ మాన్యువల్లో మెన్షన్ చేశారనమాట క్లియర్గా. అండ్ అలాగే ఇది వన్ ఇయర్ వారంటీ తోటి వస్తుంది. దీన్ని యూజ్ చేయడం చాలా ఈజీ అండి. దీనికి మనకి ఇలాగ ప్యాడ్స్ ఇచ్చారు కదా, మనం ఏ ఏరియాలో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ఏరియాని బట్టి ఆ సైజ్ ప్యాడ్స్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఒక చుక్క వాటర్ డ్రాప్లెట్ దానిపైన వేసి, ఎందుకంటే బ్యాక్ సైడ్ అంతా కూడా జెల్ లాగా ఉంటుంది. సో ఒక వన్ టూ డ్రాప్స్ ఇలా వాటర్ వేసి మనం ఇలాగ స్టిక్ చేసుకుంటే అంటుకుపోతుంది అనమాట అక్కడ. సో అలాగా ఎక్కడెక్కడైతే మనకి పెయిన్ఫుల్గా ఉంది, ఎక్కడ మజా మసాజ్ కావాలి ఏ మజిల్కి అనే దాని ప్రకారం అక్కడక్కడ మనం ఇవి ఇలా అంటించుకోవాలి వాటర్ డ్రాప్ యూజ్ చేసి. నెక్స్ట్ దీంట్లో మనకి ఇలాగ రెండు పోర్ట్స్ ఉంటాయన్నమాట. సో ఫోర్ ప్యాడ్స్ వరకు మనం యూజ్ చేయొచ్చు. పైన ఇలాగ చిన్న బటన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేయగానే ఇలా ఆన్ అవుతుంది. మనకి దానిలో ఎన్ని రకాల మోడ్స్ ఉన్నాయి ఏంటి అన్న అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మొత్తం మనకి సిక్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్క మోడ్లో ఫోర్ ఫోర్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. సో మొత్తం ట్వంటీ ఫోర్ మసాజ్ మోడ్స్ ఉంటాయి. అండ్ పైన మనకి ట్వంటీ అని కనిపిస్తుంది కదండి, అది టైమింగ్ అనమాట. మనం టైం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. టెన్ నుంచి థర్టీ మినిట్స్ వరకు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సిక్స్టీ మినిట్స్ వరకు కూడా ఉంటుంది. బట్ ఒకటే ప్లేస్లో ఏంటంటే మ్యాక్సిమం థర్టీ మినిట్స్ కన్నా ఎక్కువ పెట్టకపోవడం బెటర్ అని అంటారు. మనం మోడ్ సెలెక్ట్ చేసుకుంటుంటే మనకి ఫీల్ తెలుస్తుంది కదండి, అలాగా మనకు నచ్చిన ఫీల్ ఉన్నప్పుడు మనం ఆ మోడ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఆ ఇంటెన్సిటీని కూడా ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ప్లస్ మైనస్ ఆప్షన్స్ ఉంటాయి అనమాట. ఏ అండ్ బి అని కనిపిస్తున్నాయి కదా, అవి రెండు మోడ్ రెండు పాయింట్స్ అనమాట. ఏ పోర్ట్కి ఎక్కడ కావాలి అన్నది ఇంటె ఇంటెన్సిటీని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది మన కాళ్ళకి, చేతులకి, back, neck pain, shoulder pain, పాదాలు ఇలా ఎక్కడైనా సరే ఇవి యూజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ థ్రోట్ దగ్గర, ఫేస్ పైన, లేకపోతే ఎక్కడైనా దెబ్బలు తగులుంటే, అండ్ అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే కానీ, లేకపోతే ఏదైనా పేస్ మేకర్ లాంటి ఏమన్నా యూజ్ చేస్తున్నట్లయితే కానీ అట్లాంటి వాళ్ళైతే ఇవి యూజ్ చేయకూడదండి.
ఇందులోని మోడ్స్ అన్నీ కూడా మనకి చేతులతో ఇలాగ నొక్కుతుంటే ఎలా ఉంటుంది, లేకపోతే గుద్దుతుంటే ఎలా ఉంటుంది, లేదా పించ్ చేస్తుంటే ఎలా ఉంటుంది, అలాంటి ఫీల్ వస్తూ ఉంటుందన్నమాట. మనం ఒక్కొక్క మోడ్ ట్రై చేసామనుకోండి, మనకు ఆ మజిల్ పైన ఎలా ఎఫెక్ట్ పడుతుంది అన్నది తెలుస్తుంది కదా. మనకి ఏదైతే కంఫర్టింగ్గా ఉందో ఆ మోడ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఫిజియోథెరపీ చేయించుకున్న వాళ్ళకైతే క్లియర్ ఐడియా ఉంటుందండి, ఎందుకంటే దానికి కూడా ఇలాగే చేస్తారనమాట. కాకపోతే ఫిజియోథెరపీ చేయించుకుంటే ఒక్కొక్క సెషన్కి చాలా ఛార్జ్ చేస్తారు. బట్ ఈ tens massager అయితే మనకి సెవెంటీన్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో వస్తుందండి. అండ్ చాలాసార్లు మనం యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఛార్జింగ్ చేసుకోవడమే కదా. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఛార్జ్ చేసుకొని యూజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఇది మనం మోడ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత లైట్గా మూవ్ అవుతున్నాయి చూసారు కదా, అలాగా ఇంటెన్సిటీ తక్కువ ఉంటే ఇలా లైట్గా మూవ్ అవుతూ కనిపిస్తుంది. అదే ఇంటెన్సిటీ పెంచామనుకోండి, ఇదిగోండి ఇలా కనిపిస్తుంటుంది అనమాట. అంటే మనం చేతులతో గుద్దుతుంటే ఎలా ఉంటుందో అలాంటి ఫీల్ వస్తుంది. అండ్ వీటిని స్టోర్ చేసుకోవడం కూడా ఈజీయేనండి. మనం ఈ ప్యాడ్స్ని తీసేసి వెనక జెల్ ఉంటుంది కదా, సో అక్కడ ఒక వాటర్ డ్రాప్ వేసేసి మనం ఏవైతే ప్లాస్టిక్ షీట్ నుంచి వీటిని తీసామో వాటికే మళ్ళీ పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు. ఈ జెల్ ప్యాడ్స్ని మళ్ళీ మళ్ళీ ఇలాగే యూజ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ వాటర్ డ్రాప్ వేయడం, అతికించుకోవడం, అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ డ్రాప్ వేసి ప్లాస్టిక్ షీట్ పెట్టి లోపల స్టోర్ చేసుకోవచ్చు. ఒక పౌచ్ కూడా ఇచ్చారు, దానిలో పెట్టేసుకోవచ్చు. ఈ ప్యాడ్స్ని ఒక fifteen to twenty times use చేసిన తర్వాత అప్పుడు రీప్లేస్ చేసుకోవాలి. ఈ ప్యాడ్స్ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయిలేండి. అండ్ ఇవి ఒకటే చోట థర్టీ మినిట్స్ కన్నా ఎక్కువ పెట్టకూడదు, అంటే సేమ్ ఏరియాలో మోర్ దాన్ థర్టీ మినిట్స్ అయితే పెట్టకూడదు అని అంటారు. సో మనం స్టార్టింగ్ తక్కువ ఇంటెన్సిటీతో తక్కువ టైంతో స్టార్ట్ చేసుకొని ఎలా ఉంది, ఏ మోడ్ బాగుంది అన్నవి చూసుకొని తర్వాత కొద్ది కొద్దిగా ఇంటెన్సిటీ పెంచుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా మజిల్ పెయిన్స్ ఉన్నాయి అలా అని అనుకుంటే ఈ ప్రోడక్ట్ అయితే ట్రై చేయొచ్చండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. కట్ చేస్తే అంటే ఆనియన్ని కట్ చేస్తే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాము. అండ్ ఈరోజు స్పెషల్ డిష్ వచ్చేసి మా ఇంట్లో కీమా అండి, కీమా అండ్ పప్పుచారు అనమాట. సో వీకెండ్ అంటే చాలు స్పెషల్ డిషెస్ ఏమన్నా చేసుకుంటాం. స్పెషల్ అంటే ఏం లేదులేండి, నాన్ వెజ్ చేసుకుంటాం. వీక్ డేస్ అంతా కూడా వెజ్జే తింటాం మేము. వీకెండ్ వస్తే మాత్రం నాన్ వెజ్ తింటాం అనమాట. సో దీనికోసం కుక్కర్లో ఇక్కడ కోకోనట్ ఆయిల్ వేసాను. కోకోనట్ ఆయిల్ ఈ మధ్య బాగానే యూజ్ చేస్తున్నానండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అండ్ మరీ అంత డామినేటింగ్గా అయితే ఏం అనిపించట్లేదు. ఎస్పెషల్లీ నాన్ వెజ్లో మనం కొబ్బరి ఇట్లాంటివి వేసి చేస్తూ ఉంటాం కదా, ఫ్లేవర్ బాగుంటుంది అని. సో అలాంటి వాటికి హ్యాపీగా కోకోనట్ ఆయిల్ యూజ్ చేయొచ్చు. సో నేను కీమా ఎలా చేస్తానో మీకు షేర్ చేస్తాను. దీంట్లో కోకోనట్ ఆయిల్ వేసాక కొంచెం గరం మసాలా దినుసులు ఉంటాయి కదండి, హోల్ గరం మసాలా, అవి వేసేసి సన్నగా తురుము పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. అలాగే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్ కూడా ఉన్నాయి ఇంట్లో, సో వాటిని కూడా కట్ చేసి ఇందులో వేసేసి మంచిగా ఇలాగా వేపేసుకున్నాను. అవి వేగేలోపు ఇక్కడ టమాటోస్ కూడా చాప్ చేసుకుంటున్నాను అనమాట. సన్నగా కోసుకుని కూడా వేసుకోవచ్చు, బట్ ఈ చాపర్లో ఏంటంటే ఒక్కసారి ఇలా బటన్ నొక్కగానే విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ మొత్తం ఇలాగా ఫైన్గా చాప్ అయిపోద్ది. దీనివల్ల మనకి కర్రీలో బాగా బ్లెండ్ అయిపోయి మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఆనియన్ అంతా వేగిపోయిన తర్వాత ఈ టమాటాను కూడా ఇందులో యాడ్ చేస్తాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఒకసారి ఇలా వేపేసుకోవాలి.
ఇదంతా మంచిగా వేగిపోయిన తర్వాత దీనిలో ఆల్ మసాలా పేస్ట్ వేసేస్తున్నానండి. అంటే అమ్మ చేసుకొని వస్తుంది కదా ప్రతిసారి, అంటే అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అన్ని గరం మసాలా దినుసులు అంతా కలిపి ఆల్ మసాలా అని చేసిస్తూ ఉంటుంది అన్నమాట. నాన్ వెజ్లోకి నేను ఎక్కువ ఇదే యూజ్ చేస్తుంటాను. రెసిపీ కూడా అడుగుతారు కానీ నేను చేసే అవకాశం రావట్లేదండి. ప్రతిసారి అమ్మ చేసి పంపించేస్తుంది. సో నేను చేద్దాము అన్నా నాకు అవకాశం రావట్లేదు. సో ఒకవేళ ఇది త్వరగా అయిపోతే ఈసారి చేసి షేర్ చేస్తానులేండి. ఇంతవరకు అయితే ఈ మధ్యకాలంలో చేయలేదన్నమాట నేను, అందుకే మీకు రెసిపీ షేర్ చేయలేకపోయాను. సో ఇది కూడా పచ్చి వాసన అంతా పోయేదాకా ఒకసారి మంచిగా ఇలా వేపేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఈ ఆల్ మసాలా చాలా చాలా బాగుంటుంది, అందుకని అదే యూజ్ చేస్తా. ఇంకా నేను ఇక్కడ కీమా చేస్తుంటే ఇంకొక స్టవ్ పైన మా వారు పప్పుచారు పెడదామని అని అన్నారండి. అందుకని ఇదిగోండి వెజిటబుల్స్ అన్నీ కూడా ఇలాగా బాయిల్ చేస్తున్నాం అనమాట. పప్పుచారు చాలా బాగుంటుంది, ఎందుకంటే వారానికి సరిపడా కూరగాయలన్నీ ఆ పప్పుచారులో వేసేస్తాము. అండ్ ఇది అంతలో వేగిపోయింది కదండి, దానిలో ఇక్కడ కడిగి పెట్టుకున్న పుదీనా యాడ్ చేసాను. పుదీనా మటన్కి మంచి కాంబినేషన్ అని అనిపిస్తుంది. చికెన్లో పుదీనా వేయను కానీ మటన్లో మాత్రం ఖచ్చితంగా పుదీనా ఆకులు వేస్తాను. సో ఇది అంతలో అలాగా వేగుతూ ఉంటే పక్కన ఇంకొక స్టవ్ పైన పప్పు పెట్టేశానండి. అంటే పప్పుచారులోకి ఆల్రెడీ ఒక స్టవ్ పైన వెజిటబుల్స్ పెట్టేశాం కదా, ఇంకొక దాంట్లో కుక్కర్లో పప్పు ఒక రెండు విజిల్స్ వేయిస్తే సరిపోతుంది కదా, పప్పు కూడా పెట్టేసా. మోస్ట్లీ వీకెండ్ కుకింగ్ అని అంటే నేను మా వారు ఇద్దరం కలిపి చేసుకుంటూ ఉంటామండి. డైలీ కుకింగ్ ఒక ఒక ఎత్తు అయితే వీకెండ్ మాత్రం ఒక ఎత్తు అనమాట. చాలా ఎంటర్టైనింగ్గా, ఫన్గా, ఇంక ఎక్కడ లేని కబుర్లన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. ఇంటికి సంబంధించి, దేశానికి సంబంధించి, ఇంకా ఎవ్రీథింగ్ అన్నీ మాట్లాడుకుంటూ కబుర్లాడుకుంటూ. అంటే యూజువల్లీ వీకెండ్స్ అంతా సారీ వీక్ డేస్ అంతా కూడా బిజీ బిజీగా ఉంటాం కదా, ఓన్లీ ఈవినింగే కలుస్తూ ఉంటాము. మార్నింగ్ వెళ్ళిపోతే ఆయన మళ్ళీ నైటే ఇంటికి వస్తారు అలా కదా. సో వీకెండ్స్ మాత్రం ఇంక అసలు ఆఫీస్ వర్క్ ఏది చెయ్యరు, కంప్లీట్లీ ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తారనమాట. సో అందుకని కిచెన్లో బ్రేక్ఫాస్ట్ల దగ్గర నుంచి కూడా కలిపే వండుకొని కలిపే చేసుకుంటూ ఉంటాము. అందుకే ఎక్కువ వీకెండ్స్ వంట చేయాలంటే చాలా మజా అనిపిస్తుంది. అండ్ ఇదిగోండి కీమానంతా కూడా ఆల్రెడీ వాష్ చేసి ఇలా డ్రైన్ చేయడానికి పెట్టేశాము. సో మనకి ఆల్రెడీ ఆ ఆనియన్ మసాలా అదంతా వేగిపోయింది కాబట్టి ఈ కీమానంతా కూడా ఇందులో వేసేయడమే. ఇప్పుడు కీమా కీమా అంటున్నాం కానీ మా చిన్నప్పుడంతా మేము దీన్ని కైమా కూర అనేవాళ్ళం అండి, కైమా అనేవాళ్ళం అనమాట. మాకు భీమవరంలో చాలా తక్కువ ఈ కూర వండుకోవడం. మాకు యాక్చువల్లీ అసలు మటనే చాలా తక్కువ అని చెప్పచ్చు. ఎప్పుడు రొయ్యలు, చేపలు, చికెన్ ఇవే ఎక్కువ తింటూ ఉంటాము. సో ఎప్పుడైనా ఖమ్మం వచ్చినా అలాగా కైమా కూర వండమని అడిగేవాళ్ళం అనమాట. అండ్ నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా, అక్కడ కూడా చికెన్ మటన్ పెట్టేవారు కానీ కైమా ఎప్పుడు పెట్టేవాళ్ళు కాదు. ఇంతకీ మీరు కీమా అనేవాళ్ళ కైమా అనేవాళ్ళ కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకేమన్నా పేరంటే కనుక అది కూడా షేర్ చేయండి. అండ్ ఇప్పుడు నా ఫోర్ బర్నర్ కంప్లీట్గా హై యూటిలైజేషన్లో ఉందన్నమాట. అన్నీ హై ఫ్లేమ్లో, దాని మీద వెజిటబుల్స్, దాని మీద పప్పు, దాని మీద మటను, దాని మీద పాలు, మొత్తం అన్నీ హై ఫ్లేమ్ మీద పెట్టి దగ్గరుండి వంట చేసుకుంటున్నా. కానీ దగ్గరే ఉన్నాం కదా అని పాల కింద మాత్రం ఎప్పుడు పెద్ద మంట పెట్టకూడదండి. పక్కనే ఉన్నాం కదా అని పెట్టేసా, అవి కాస్త పక్కనే ఉన్నా సరే మొత్తం పొంగిపోయినాయి అనమాట.
సో పక్కనే ఉండి చాలాసార్లు ఇలా పాలు పొంగిచ్చేస్తూ ఉంటానండి. జస్ట్ వేడి చేద్దాం అని అనుకుంటా అవి మరిగిచ్చేస్తాను అనమాట ఫుల్గా. ఒక్కొక్కసారి అయితే ఇట్లా బ్రౌన్ కలర్లో కూడా అయిపోతాయి మొత్తం మరిగి మరిగి, అలా కూడా చేస్తూ ఉంటా. పాలని ఎన్నిసార్లు మర్చిపోతానంటే ఇంకా చెప్పక్కర్లేదనమాట. ఆల్మోస్ట్ వారానికి ఒకసారి అయితే మర్చిపోతాను డెఫినెట్గా. నాకు తెలిసి చాలామంది ఇలా పాలు మర్చిపోతారు అనుకుంటా అండి, ఎందుకంటే మా అమ్మ కూడా అంతే, పాలు పెడితే మర్చిపోతారు, అర్రే పోయి పాలు పెట్టాను కట్టేసిరా కట్టేసిరా అని అంటూ ఉంటుంది. పాలు క్లీన్ చేసుకునే లోపు ఇదిగోండి కీమా కూడా మంచిగా వేగిపోతుంది. అంటే ఫస్ట్ దాంట్లోంచి కొంచెం వాటర్ యూజ్ అవుట్ అవుతాయి కదా, అవంతా కూడా ఎవాపరేట్ అయిపోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు ఈ మూడు వేసి మంచిగా మిక్స్ చేసేస్తాను. ఇంకా ఉప్పులు కారాలు విషయానికి వచ్చేస్తే ఎవరిష్టం వాళ్ళ అలవాట్లను బట్టి వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. నేను జనరల్గా కొంచెం తక్కువ వేస్తా, బట్ అప్పుడప్పుడు మాత్రం కొంచెం నాన్ వెజ్ అంటే కారంగా కావాలి అన్ ఘాటుగా కావాలి అన్నప్పుడు మాత్రం కొద్దిగా ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దానిలో వాటర్ వేసేస్తున్నా. వాటర్ వేసేసి ఇంకా కుక్కర్ పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే ఈ కీమా కూడా బోన్ విత్ బోన్స్ అనమాట, బోన్లెస్ కీమా కాదు. అండ్ పప్పుచారులోకి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా బాయిల్ అయిపోయినాయి. అండ్ ఇక్కడ పప్పు మెదిపేస్తున్నాం అనమాట. సో ఈ పప్పుచారు అయితే స్పెషల్లీ మొత్తం మా వారే చేస్తున్నారు ఈరోజు. నేను ఓన్లీ కీమా మీద కాన్సన్ట్రేట్ చేశాను. కట్ చేస్తే ఇంకా కుక్కర్లో స్టీమ్ అంతా పోయాక ఓపెన్ చేస్తే చూడండి, జనరల్గా నా కూరలు ఏవి ఇంత ఎర్రగా కనిపించవు, బట్ ఈ కీమా చూసారు ఎంత ఎర్రగా కనిపిస్తుందా అంటే మా వారు నాన్ వెజ్ కదా, పైగా కీమా తిని చాలా రోజులు అయింది, స్పైసీగా చెయ్యి అన్నారన్నమాట. సో అందుకని కొంచెం కారం బాగానే వేసా, అందుకనే రెడ్గా కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేసి మళ్ళీ ఒకసారి మంట పెడతా, అంటే కొంచెం మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు అనమాట. మరీ ఫ్రై కాదు, అలానే మరీ సూపీగా కాకుండా మీడియం రేంజ్లో ఉండేలాగా చేస్తా. అంతే, కీమా is ready. ఇంకా మంచిగా కీమా అండ్ పప్పుచారు వేసుకొని లంచ్ కుమ్మేశాక సరే సామాన్లు తెచ్చుకుందాం అని బయటకు వచ్చాము. అది స్పార్క్ వచ్చామండి. కానీ ఫ్లాష్ న్యూస్ ఏంటంటే స్పార్ క్లోజ్ చేసేసారనమాట. సో అక్కడ మొత్తం చూస్తున్నారు కదా, ఇటు ఇటు ప్యాంటలూన్స్, రిలయన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఓపెన్ ఉన్నాయి కానీ స్పార్ మాత్రం క్లోజ్ అయిపోయింది. స్పార్క్ ఏదో బ్రాండ్ అంబాసిడర్ లాగా ఎప్పుడు వెళ్ళడం, ఏదో ఒకటి కొనుక్కొని తెచ్చుకోవడం. కంఫర్టర్ సెట్స్ అయితే ఎన్ని కొన్నానో, మా ఇంట్లో చుట్టాలందరికీ కూడా కంఫర్టర్ సెట్స్ ఇచ్చానమాట అందరికీ గిఫ్ట్స్గా. సో అలాగా చాలా పర్చేస్ చేశాను. మొత్తానికి స్పార్కి మనకి ఉన్న బంధం అయితే తెగిపోయింది. వేరే చోట్ల ఉందంట, బట్ ఈ బ్రాంచ్ అయితే క్లోజ్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి కంఫర్ట్ల కోసం ఎక్కడికి వెళ్ళాలో ఏమిటో చూద్దాంలేండి, మళ్ళీ ఇంకెక్కడా దొరకపోతాయా అని అనుకొని ఇంకా ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.